హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel BPS stars vlogs. చాలా thanks అండి సబ్స్క్రైబర్స్ అందరికీ. నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదా 3 days back, tailoring video. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా నా ఛానల్ని చూసి సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అన్నమాట. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా బెల్ గంట కూడా కొట్టేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు నేను ఈ వీడియోలో మీకోసం ఒక మంచి రెసిపీ అంటే లడ్డు అన్నమాట. పొడి లడ్డూను ఎలా చేయాలో పూర్తి వివరాలతో మంచి టిప్స్తో చెప్పబోతున్నాను. అస్సలు స్కిప్ చేయకండి. మీరు దీన్ని పాటించి లడ్డూను చేశారంటే మంచి లడ్డూను మీరు కూడా టేస్ట్ చేయవచ్చు. ఒకవేళ మీరు చేసుకొని టేస్ట్ చేసి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో చెప్పేయండి. ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానం చూసేద్దాం. ముందుగా 2 కప్పుల శనగపిండిని తీసుకొని పక్కకు ఉంచుకోండి. తర్వాత 2 కప్పులకు 2 కప్పుల షుగర్ని తీసుకోండి. 2 కప్పుల షుగర్కి 1 కప్పు వాటర్ సరిపోతుంది. షుగర్లో వాటర్ కలిపేసి దాన్ని స్టవ్ పై ఉంచేయండి. తర్వాత శనగపిండి తీసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి కొంచెము కలర్, ఫుడ్ కలర్ అనమాట, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, అది మీ ఆప్షను. ఇక్కడ నా దగ్గర ఆరెంజ్ కలర్ ఉంది, అది చిటికెడే వేసాను. తర్వాత వచ్చేసి వంట సోడా, అది కూడా ఒక చిటికెడు వేసాను. సోడా ఎందుకు కొంచెం వేసానంటే ఆయిల్ని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుందన్నమాట, అందుకని కొంచెం తక్కువగా వేసుకున్నాను. వేసుకోకపోయినా కూడా ఏం కాదు. తర్వాత వాటర్ని తీసుకోండి. తీసుకున్నాక తగినంత వాటర్ పోస్తూ ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను గరిటెతోటి ఎలా చేస్తున్నానో, కొంచెం కొంచెం వాటర్ పోస్తూ నిదానంగా కలుపుతున్నాను. లాస్ట్కి చివరిగా ఎలా ఉండాలంటే పిండి దోశ పిండిలాగా జారుగా రావాలన్నమాట. దోశ పిండి కన్సిస్టెన్సీ మీకు తెలుసు కదా ఎలా ఉంటుందో, అలా కలుపుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూడండి ఎంత బాగుందో, ఇట్లా రావాలన్నమాట. గరిటెతోటి మనం ఇలా అంటుంటే పైనుంచి జారుగా రావాలి. సిరప్ చూస్తున్నారు కదా, అది ఒక పక్క ఉడుకుతూ ఉంది. ఇది నా దగ్గర బూందీ గరిటె అన్నమాట. చూడండి, ఇదే ఉంది నాతోటి. మీతో ఏదున్నా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కడాయిని స్టవ్ పై పెట్టుకోండి. తర్వాత నేను ఇక్కడ హాఫ్ లీటర్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఇంకా మీరు పిండిని తీసుకునే దాన్ని బట్టి ఆయిల్ని తీసుకోవచ్చు. పిండి ఎక్కువగా తీసుకుంటే ఆయిల్ ఎక్కువగా వేసుకోండి. షుగర్ ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కెర పాకము, దాంట్లోకి నేను కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను, సరిపోతుంది. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువగా వేసుకొని ఒకసారి కలుపుకోండి. నెక్స్ట్ ఇంకా లడ్డు వేయడము స్టార్ట్ చేసేద్దాము. చూస్తున్నారు కదా, గరిట చిల్లుల గరిట, అది నేను లడ్డు కోసం అని నేను తీసుకున్నాను.
ఫస్ట్ మనం పప్పు గంట తీసుకొని ఆ గరిటెలోకి పిండిని పోసి అదే గరిటెతోటి తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే బూందీ అనేది దాంట్లో పడుతుందండి. ఇది చాలా ఎక్కువ వేగనివ్వకూడదు, ఎందుకంటే ఎక్కువగా వేగనిస్తే అది మనకు మిక్చర్ తయారైనట్టు అవుతుంది. కొంచెము తొందరగానే తీసేయాలి, వేగాక ఎక్కువగా వేగనివ్వకండి. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, ఇది ఎక్కువ కలర్ మారాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ వేగితే చాలు. వేగినాక తీసి పక్కకు వేసుకోండి. చూస్తున్నారా, కొంచెం వేగి కలర్ కొంచెం చేంజ్ అయ్యింది అంతే. ఇప్పుడు నేను పక్కకి ఇంకో గిన్నెలోకి తీసుకుంటున్నాను. అలా కొంచెం కొంచెంగా పిండిని మొత్తం వేసుకోవాలి. మీ దగ్గర ఇంకా కొంచెం పెద్ద కడాయి ఉన్నట్టయితే దాన్ని పెట్టుకొని ఆయిల్ ఎక్కువ వేసుకుంటే తొందరగా అయిపోతుంది. నేను ఇలా ఒక 10 టైమ్స్ చేశాను, ఎందుకంటే 2 కప్స్ పిండి కాబట్టి నాకు టైం బాగానే తీసుకుంది. ఇక్కడ చూడండి, మళ్ళీ వేసేటప్పుడు మనం జాలి గంటెను ఒకసారి కింద జాలి గంటె కింద ఉన్న పిండిని మొత్తం చేయితోటి తీసేసి మళ్ళీ వేసుకోవాలి బూందీని. నెక్స్ట్ కూడా అలాగే చేస్తూ ఉండాలి. వేసేటప్పుడు పిండిని బాగా గరిటెతోటి తిప్పుతూ ఉండాలి. అలా అయితేనే బూందీ అనేది ఆయిల్లో బాగా రౌండ్గా పడుతుంది. చూస్తున్నారా, మళ్ళీ నేను గంటెను క్లీన్ చేసి పిండిని దాంట్లోకి వేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ కూడా అంతే, బూందీ కొంచెం వేగనిచ్చి మనం ఇంకో గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇంకా ఇలా ఎక్కువ వేగనిస్తే ఏమవుతుందంటే తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది లడ్డు అనేది, పాకం కూడా సిరప్ అనేది అంత గుంజుకోదన్నమాట. కొంచెం మెత్తగా ఉంటే లడ్డు అనేది సిరప్ని బాగా పీల్చుకుంటుంది. చూడండి, ఇక్కడ నేను ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ కూడా అది వేగాక తీసి వేసుకుంటాను. ఇలా అన్నమాట. చూస్తున్నారా, చేయితో ఇట్లా మెదుపుతుంటే మెత్తగా ఉండాలి, మనకు సౌండ్ రాకూడదు. మనకు మిక్చర్ ఎలా ఉంటుందో అలా రాకూడదు. మనం చేయితోటి ఇలా మెదిపితే కొంచెం మెత్తగా ఉండాలి. నెక్స్ట్ది కూడా తీసేసి నేను ఇంకో గిన్నెలోకి వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి వెంటనే. మంచి మంచి వీడియోస్ మీకోసం నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇంకా మిగిలిన పిండినంతా వేస్తూ ఉండండి, పిండి మొత్తం అయిపోయేదాకా. తర్వాత చక్కెర పాకం వచ్చేసి తీగ పాకం రావాలి, ఖచ్చితంగా తీగ పాకమే రావాలి. తీగ పాకం రాలేదంటే లడ్డు అనేది మనకు అంత మంచి టేస్ట్ ఉండదు, తొందరగా చెడిపోతుంది కూడా, వాసన వచ్చి. అందుకనే తీగ పాకం పట్టుకొని మొత్తం మనం బూందీ చేసి పెట్టుకుంటాం కదా, దాంట్లోకి ఈ చక్కెర పాకంని వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలిపి పక్కన ఉంచుకోండి. తర్వాత ఇందులోకి మనము డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకొని యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు అది కూడా నేను నెక్స్ట్ చూపిస్తాను చూడండి. నేను డ్రై ఫ్రూట్స్ని మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. నెయ్యి వచ్చేసి GRB నెయ్యి తీసుకున్నాను. ఇంకా చూడండి, నెక్స్ట్ చిన్న కడాయి పెట్టుకున్నాను. చిన్న కడాయిలో నెయ్యిని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకున్నాను. ఇక్కడ ఈ లడ్డుకు ఇది సరిపోతుంది. మీకు కావాలంటే ఇంకాస్త ఎక్కువగా వేసుకోవచ్చు, ఫ్లేవర్ కోసం మంచి స్మెల్ కూడా వస్తుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుంటాం కాబట్టి మంచిగా ఉంటుంది. తర్వాత డ్రై ఫ్రూట్స్ని నేను అందులో వేసేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. అది కలర్ వస్తే మంచి టేస్ట్ కూడా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి మనము గోల్డెన్ కలర్ రాకముందనే తీసేసామనుకోండి అవి అంత టేస్ట్ ఉండవన్నమాట. ఎంత మంచిగా వేగితే డ్రై ఫ్రూట్స్ అంత మంచి స్మెల్, మంచి టేస్ట్ కూడా మనకు తినేటప్పుడు తెలుస్తుందన్నమాట. తర్వాత ఇవి వేగిపోయినాక దీన్ని కూడా తీసి లడ్డులోకి వేసేయాలి. వేసినాక మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా చల్లగా అయితే చేయితో కలుపుకోవచ్చు లడ్డూని, లేకపోతే గరిటెతోనే కలపండి. ఇక్కడ వేడివేడిగా ఉంది, అందుకే నేను గరిటెతోటే కలుపుతున్నాను. చూడండి, నేను ఏమేమి డ్రై ఫ్రూట్స్ వేసానంటే బాదాం, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఇంకా కొన్ని అవి వాల్నట్స్ లాంటివి అన్నమాట. ఇంకా దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలిపేసాను అన్నీ వేసి. ఇలా కలుపుకున్న వెంటనే అది పాకం అనేది పీల్చుకోదు, టైం తీసుకుంటుంది, ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంటుంది. ఎందుకంటే బూందీ అనేది మనం నూనెలో వేయించి అది మనము పక్కకు తీసి పెట్టుకుంటాం కాబట్టి కొంచెం గట్టి పడి ఉంటుంది అనమాట. అందుకనే పాకం పీల్చుకోవడానికి టైం పడుతుంది. ఇలా కలిపి మీరు దీన్ని ఒక నెల పాటు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు, గాలి ఆడని డబ్బాలోన. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులే ఉంటుంది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో లడ్డు తయారీ అనేది అయిపోయింది. ఇక్కడ మా అమ్మాయి టేస్ట్ కూడా చూస్తుంది, చాలా బాగుందని చెప్పింది. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thanks for watching. Bye.